Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఛత్రగుడి శ్రీ ఆంజనేయ స్వామి, హాలహర్వి మండలం, ఆలూరు నియోజకవర్గం, కర్నూలు జిల్లా. ఈ యొక్క గుడి యొక్క విశేషాలను విజయ్ విహారి ద్వారా తెలుసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు చరిత్ర కలిగిన విశేషాలను, చరిత్ర కలిగిన ప్రదేశాలను, కోటలను విజయ్ విహారి ద్వారా చూపిస్తున్నాము. మా ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ vijay vihari.
Sir, మాది శ్రీ ఛత్రగుడి ఆంజనేయ స్వామి అర్చకులం సార్. మేము సార్ నలుగురు భాగస్తులు ఉంటాం సార్ దీంట్లోన. సీతారాముడు, కోదండరాముడు, రాజు, తర్వాత అనంతసేన అని నలుగురు భాగస్తులు ఉంటాం సార్. సంవత్సరం కూడా చేంజ్ అవుతుంటాం సార్ పూజారు. ఇది ఛత్రగుడి సార్, ఛత్రగుడి ఆంజనేయ స్వామిది 14వ శతాబ్దం నుంచి 14వ శతాబ్దంలో స్థాపన చేసింది ఆనెగొంది రాజు బిడ్డ. రాజు బిడ్డకు పెళ్లి చేసి ఇచ్చినాడు. చేసి ఇచ్చిన తర్వాత భర్త ఇంటికి పోయేటప్పుడు అడిగినాడు, నీకేం కావాలమ్మా, డబ్బులు కావాలా, ధనం కావాలన్నా, నీకు బంగారు కావాలంటే, నాకేం వద్దు నాయన, నాకు దేవుడిని తీసుకోపోతాను మా భర్త ఇంటికి అని చెప్పింది. చెప్తే సరేలేమని దేవుడు బండి మీద వేసి పంపించినారు. బండ్ల మీద వెంబడి పట్టుకు వచ్చినారు. వచ్చిన బండి తీసుకొచ్చినప్పుడు దేవుడు బండి ఇరిసింది, కింద పడిపోయింది. దేవుడు పడిపోతే మరి చేసుకొచ్చినారు. చేసుకుని వచ్చి మరి అక్కడ ఇంత అంత పోతే మరి ఇది మరి కింద పడిపోయింది. పడిపోతే మరి ఒక ఇంత 2-3 సార్లు అట్లా కంటిన్యూ అయిపోయింది. అయిపోతే మరి అప్పుడు నైట్ అయిపోయింది సార్. అప్పుడు చేసే వాళ్ళు ఎవరు లేరు. తర్వాత రాత్రి పండుగ ఇక్కడ నిద్ర చేశారు. ఈ దేవుడు ఛత్రగుడి ఆంజనేయ స్వామి ఆమె కళ్ళలోకి పోయి, రాజుగారి బిడ్డ కళ్ళలోకి పోయి, ఇక్కడే స్థాపన చేసి పెట్టారు, నాకు బాగుంటుంది, నేను మీ ఊరితో మార్గం చేసి ఉంటానని చెప్పినాను సార్. ఆమె అక్కడ స్థాపన చేసి పెట్టి వెళ్ళిపోయింది సార్. సార్, శ్రావణ మాసము మూడో శనివారం రథోత్సవం జరుగుతుంది. ఇక్కడే గుడిలో చుట్టూ 5 చుట్టూ తిరుగుతుంది. అంతే సార్. ఇది అడవిలో ఉంది గుడి. ఈ హాలహర్వి సంబంధం ఇది గుడి. హాలహర్వి కర్నూలు జిల్లా హాలహర్వి మండలం ఆలూరు తాలూకా హాలహర్వి మండలం ఆలూరు గ్రామము.
నియోజకవర్గం, ఆలూరు నియోజకవర్గం.
ఆలూరు నియోజకవర్గం సార్.
ఓకే.
ఇక్కడ పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి సార్. ఇంకా కార్తీక మాసం మా పూజలు ఉంటాయి, ఆకుల పూజ ఉంటాయి. ఆకు పూజ దేవునికి, బియ్యం పూజ ఉంటుంది. ఇది ఫస్ట్ చెత్త కూడా అంటే సార్ మెయిన్ ఇది.
Okay okay.
అవును సార్. ఈ రూట్ మ్యాప్.